హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే టమోటా లేకుండా కొత్తిమీర మిరియాల చారుని చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ వరకు ధనియాలు, అర స్పూన్ వరకు మిరియాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని దోరగా వేయించేసేసుకుని వీటిని ఈ చిన్న రోల్లో వేసేసుకుని పొడిగా దంచేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకొని ఒక స్పూను నెయ్యి, ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకుని ఇవి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. దీంట్లోకి పసుపు, ఇంగువ వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలి. దీంట్లో 3 గ్లాసుల వరకు నీళ్ళు పోసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకుని రసం తీసేసుకొని ఈ రసంలోకి పిండేసుకోవాలి. మనం ముందుగా దంచుకున్న మిరియాలు, జీలకర్ర, ధనియాల పొడి వేసేసుకొని ఒక కప్పు వరకు కొత్తిమీర తరుగు వేసేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకొని ఒక స్పూన్ వరకు చారు పొడి వేసేసుకొని ఈ చారుని 10 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత చారు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చారుని ఒక గిన్నెలోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఈ కొత్తిమీర మిరియాల చారు చాలా ఘాటుగా వేడిగా ఉంటుందండి. ఇలా గ్లాస్లో పోసుకొని తిన్నా బాగుంటుంది, అన్నంలో పోసుకొని తిన్నా బాగుంటుంది.